హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ కార్డు తెలుసా అండి మీకు? ఇది అంగన్వాడీ కార్డు కాదు, MCP card. MCP card అంటే మాతా శిశు సంరక్షణ కార్డు అంటారు దీన్ని. ఇది గర్భిణీ అయిన తెలిసిన వెంటనే నమోదు చేయగానే ఈ కార్డు మీకు ఏఎన్ఎం గారు రాసిస్తారు. కాబట్టి ఈ కార్డు 16 సంవత్సరాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు బేబీ పుట్టగానే హాస్పిటల్లోనే 24 గంటల్లో బీసీజీ టీకా అయితే వేస్తారు. బీసీజీ క్షయవ్యాధి రాకుండా పుట్టగానే ఈ ప్రపంచంలోకి రాగానే మొట్టమొదటగా ఏ వ్యాధులు వ్యాప్తి చెందకుండా ఉండటానికి బీసీజీ టీకా వేస్తారు. దాంతోపాటు ఓరల్ పోలియో, పోలియో చుక్కలు రెండు నోట్లో వేస్తారు పోలియో రాకుండా. హెపటైటిస్ బి కూడా, పచ్చ కామెర్లు ఇవేమి కాకుండా ఇంజక్షన్ అయితే వేస్తారండి. ఖచ్చితంగా పుట్టగానే 24 గంటలు ఇంజక్షన్ వేయించుకోండి. దీంతో పాటు కే విటమిన్ ఇంజక్షన్ కూడా వేస్తారు, ఖచ్చితంగా వేయించుకోండి. ఇప్పుడు మనం పుట్టినాక బీసీజీ టీకాలో ఏమేమి ఉంటాయి, 24 గంటలు ఏమేమి వేయొచ్చు అనేది విషయాన్ని మీకు చెప్పాను. తర్వాత 6 వారాలకి ఏం వ్యాక్సిన్ వేయించాలి, 10 వారాలకి ఏం వ్యాక్సిన్ వేయించాలి, 14 వారాలకి ఏం వ్యాక్సిన్ వేయించాలో ఈ ఛానల్లో నేను మీకు ఖచ్చితంగా వివరిస్తాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియో మీకు చాలా చాలా మంచి విషయాలు అయితే తెలియజేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి విషయాల కోసం. మరి తెలుసుకుంటారు కదా. ఏదైనా మీకు తెలియకపోతే మెసేజ్ పెట్టండి, మీకు రిప్లై ఇస్తాను.